నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
నేనైతే మీ అందరికీ
బాగున్నానండి. అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ
ఈ రోజున అందరికీ ఉపయోగపడే ఒక మంచి పరిహారంతో మీ ముందుకొచ్చాను. పేదరికం పారదోలి 7 జన్మల వరకు డబ్బు సమస్య అనేది రాకుండా ఉండాలంటే ఈ ఒక్క పరిష్కారం చేయండి చాలు. మీ జీవితంలో మీరు ఊహించినంత మార్పునైతే చూస్తారు. ఇంతకీ ఇక్కడ చెప్పే పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఏంటి, ఇవన్నీ కూడా చెప్తానండి. ఎవరింట్లో అయితే పేదరికం ప్రవేశించితే ఇక ఆ ఇంట్లో సంతోషం అనేది పోతుంది, మనశ్శాంతి పోతుంది. డబ్బు ధనం ఉంటేనే మనకు మనశ్శాంతి ఉంటుందని మాత్రం అంటలేదండి నేను, అది నా ఉద్దేశం కూడా కాదు. ఇక్కడ పేదరికంలో ఉన్నప్పుడు కనీసం అత్యవసరం వచ్చినప్పుడు డబ్బు లేకపోవడం అనేది బాధాకరంగా ఉంటుంది కదండి. ఇంట్లో సరైన విధంగా డబ్బు లేకపోవడము, ధన రాబడి లేకపోవడము, దానికి తోడు అధిక ఖర్చులు ఉండడము, ఇక తర్వాత అప్పులు చేయడము, ఇక అప్పులు తీర్చేంత డబ్బు రాబడి లేక అప్పులు కూబిలోకి కూరుకుపోతారు. ఇలా జరగడానికి కారణం మన స్తోమతకు మించిన కోరికల నిమిత్తం ఖర్చులు పెట్టడము, ఇక ఇంటి అవసరాలకు డబ్బు సరైన విధంగా లేక అప్పులు చేయడము, డబ్బు రాబడి లేక అధికంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలా జరగడానికి, ఇన్ని సమస్యలు రావడానికి మన తలరాతని అనుకుంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనం కోరి తెచ్చుకున్నవే. కానీ కొన్ని జాతకరీత్యా ఇలాంటివి చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ మన తలరాతని ఈ విధంగా అనుకోకుండా ఆ భగవంతుడి నామాన్ని మీరు పట్టుకోండి. ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఆ భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ ఇలాంటి పరిహారాలు మీరు చేసుకుంటుంటే ఆ సమస్యల నుంచి మనం చాలా వరకు గట్టెక్కచ్చు. ఇక మీ అప్పుల సమస్యలు, వడ్డీ సమస్యలు ఇవన్నీ కూడా ఎక్కువైనట్లయితే, అలానే పేదరిక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంటే కనుక ఇక్కడ చెప్పే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఎందుకంటే ఇలాంటి మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ అనేటివి 10 మందికి చేరి వారికి మంచి చేసేలా ఇలాంటి వీడియోస్కి ఒక లైక్ ఇవ్వడంలో తప్పులేదు కదండి. కనీసం చూసిన వారు కూడా లైక్ చేయడం లేదు, మరి కారణం ఏంటో నాకైతే సరిగ్గా అర్థం కావటం లేదు. అలానే నాకు కూడా కాస్త ఇంట్రెస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి, ఒక లైక్ ఇవ్వండి. ఇక కొత్త వారు ఉంటే ధన సమస్యలు, రుణ సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఒక మనిషికి ఎన్ని సమస్యలు ఉంటాయో అలాంటి వాటికి సంబంధించిన పరిహారాలు చాలా చెప్పాను ఛానల్లో. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. మీ సమస్యకు తగిన ఒక పరిహారాన్ని మీరు చేయగలిగేదాన్ని ఎంచుకొని మీరు ప్రయత్నం చేయండి. నమ్మకం పెట్టి చేయండి, మార్పులు అయితే ఉంటాయండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుల్ని, ఫలితాలను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మీరు మన సనాతన ధర్మంలోని విషయాలను ఆచరించాలనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా, మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ రావటం లేదని అంటున్నారు కదండి, ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి.
అలానే మన ఛానల్ నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 1 గంటకి వీడియో వస్తూ ఉంటుందండి. అలానే ఉదయం 10:30 కూడా వీడియో వస్తూ ఉంటుందండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్ రాకపోయినా ఏ వీడియో నేను పెట్టానన్నది ఒక్కసారి ఛానల్లోకి వచ్చి విజిట్ చేయండి. ఇక ఇంతకీ పరిహారాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలంటే శుక్రవారం రోజున వచ్చే శుక్రహోర సమయంలో చేసుకోవాలి. శుక్రహోర సమయం ఎప్పుడు ఉంటుందనేది కూడా ఇంతకుముందు వీడియోలో కూడా మీ అందరికీ తెలియచేశాను. మళ్ళీ మరొకసారి చెప్తానండి. ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు ఉంటుంది. అలానే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు ఉంటుంది. అలానే రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు ఉంటుంది. ఎప్పుడైనా మన పూజా సమయం ఎప్పుడు ఉంటుందండి? ఉదయం కానీ లేదంటే సాయంత్రం పూట కానీ చేసుకుంటాం కాబట్టి మధ్యాహ్నం కాకుండా మీరు ఉదయం కానీ లేదంటే రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపుగా కానీ ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ఈ పరిహారాన్ని కేవలం శుక్రవారం రోజుననే కాదండి, శనివారం రోజున కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు, ఉదయం కానీ సాయంత్రం కానీ. ఇక పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. పచ్చకర్పూరం తీసుకోండి, అలానే నల్ల యాలకులు తీసుకోండి. ఈ నల్ల యాలకులతో చేసే పరిహారం గురించి కూడా ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి. ఇవి మనకి బ్లాక్ కలర్లో ఉంటాయి. మీలో కొందరు అనుకోవచ్చు యాలకులు అనేటివి గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి, ఇవేంటండి అని అంటారేమో. వీటిని ఎక్కువగా మనం మసాలా దినుసుల్లో ఉపయోగిస్తామండి, ఇంకా పూజల్లో కూడా వాడుతూ ఉంటారు. ఇక ఈ పరిహారానికి కావలసినవి పచ్చకర్పూరము, అలానే నల్ల యాలకులు, అలానే గ్రీన్ కలర్ క్లాతు, ఇంకా జవ్వాదు పౌడర్, కొద్దిగా తులసి దళాలు అయితే కావాల్సి ఉంటుందండి. ఈ గ్రీన్ కలర్ క్లాత్ అనేది కొత్త క్లాత్, కాటన్ క్లాతే తీసుకోండి. స్క్వేర్ షేప్గా ఉండేలా చక్కగా కట్ చేసుకొని ఇంత మాత్రం తీసుకుంటే చాలండి. మీరు డబ్బుకు సంబంధించిన ప్రయత్నాలు చేస్తూనే ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల క్రమక్రమంగా మీ జీవితంలో ఉన్న పేదరికం అనేది పోతుంది. ఇక పరిహారానికి కావలసినవి ముఖ్యమైనవి నల్ల యాలకులు అనేవి అవసరం పడతాయండి, తప్పకుండా కావాల్సింది. ముందుగా మీ పూజా మందిరంలో చక్కగా కూర్చొని మీరు నిత్య దీపారాధన ఎలా చేస్తారో అదేవిధంగా లక్ష్మీనారాయణ పటం ముందు కానీ, ఒకవేళ లక్ష్మీనారాయణ పటం లేకపోతే వెంకటేశ్వర స్వామివారి యొక్క పటం ఉన్నా కానీ, లేదా లక్ష్మీ అమ్మవారి ముందైనా సరే చేసి తర్వాత మీరు ఆకుపచ్చ రంగు గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. ఇందాక చెప్పాను కదండి, తీసుకోండి. చక్కగా స్వామివారి ముందు పరవండి. తర్వాత దానిలో కొద్దిగా మీరు పసుపు పెట్టండి. తర్వాత కొద్దిగా మీరు కుంకుమ పెట్టండి. ఇదంతా మీరు చేసేటప్పుడు ఆ లక్ష్మీనారాయణని మీరు ప్రార్థించుకుంటూ చేయండి. తర్వాత కొద్దిగా జవ్వాదు పౌడర్ పెట్టండి. అలానే కొద్దిగా పచ్చకర్పూరం కూడా పెట్టండి. ఆ తర్వాత పెద్ద యాలకుల్ని ఈ మూడు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఒకే ఒక్క తులసి దళాన్ని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు లేదంటే అష్టోత్తరం కానీ మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఉంటాయి కదండి, అవి చదవండి. ఇంకా లక్ష్మీనారాయణ ఇద్దరికి సంబంధించిన స్తోత్రం కానీ మంత్రం కానీ చదవండి. నేను మన ఛానల్లో వారికి సంబంధించిన అంటే లక్ష్మీనారాయణ నుంచి అనుగ్రహం పొందడానికి ఇంకా లక్ష్మీ అమ్మవారి మంత్రము, ఇంకా నారాయణుడి యొక్క పవర్ఫుల్ అయిన మంత్రాలు నేను చాలా చెప్పానండి. ఆ మంత్రాల నుంచి ఏదో ఒక మంత్రాన్ని మీరు ఇక్కడ పఠించండి, మనసులో అనుకుంటూ చేయండి.
పేదరికం నుంచి అతి తొందరగా బయటపడే పరిహారాలను కూడా ఇంతకుముందు చెప్పానండి నేను. ఒకవేళ ఈ పరిహారం చేసుకోవడానికి వీలు కానప్పుడు ఆ పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు నమ్మకం పెట్టి చేసుకోండి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే పరిపూర్ణమైన నమ్మకం ఉంది. నమ్మకాన్ని బట్టి ఏదైనా మనకు ఫలితం అనేది వస్తుందండి. తర్వాత ఒకే ఒక్క తులసి దళాన్ని పెట్టండి. ఇక అమ్మవారి యొక్క నామాన్ని కానీ అయ్యవారి యొక్క నామాన్ని కానీ అనుకుంటూ చేయండి. ఈ విధంగా చక్కగా మూటగా కట్టేసేయండి. ఇక ఆ మూటని స్వామివారి పాదాల దగ్గర కానీ, లేదంటే లక్ష్మీనారాయణ ముందు కానీ, లేదా అమ్మవారి ముందు కానీ పెట్టి, నా ఇంట్లో ఉన్న సమస్యలు తగ్గిపోవాలి, నాకున్న సమస్యను తీర్చు తల్లి తండ్రి అని చెప్పి కోరుకుని తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఆ ప్రదేశంలో పెట్టండి. లేదా మీరు వ్యాపారం చేసేవారనుకోండి, మీ వ్యాపార స్థలంలో ఉన్న గల్లాపెట్టులో పెట్టుకోండి. మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇది మీరు శుక్రహోర సమయంలో ఉదయం పూట చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం పూట 8 గంటల నుంచి 9 గంటల లోపుగా ఆ సమయంలోగా చేసుకోవచ్చు. ఒకవేళ ఆ రోజున చేసుకోలేని పరిస్థితి ఉంటే మీకు శనివారం రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలిగి మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఇదంతా మన నమ్మకాన్ని బట్టే ఉంటుందండి. నమ్మకాన్ని మించి ఏదీ లేదు కదా. ఇక్కడ చేయగానే కోటీశ్వరులు అయిపోతారు అనే మాట మాత్రం నేను మాట్లాడతలేదండి. మీకున్న సమస్యల నుంచి నెమ్మది నెమ్మదిగా మీరు బయటపడతారు. రూపాయి నుంచి 100 రూపాయల వరకు, 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఇలా అంచెలంచెలుగా మీరు ఎదుగుతూ వెళతారు. ఈ విధంగా పెట్టిన తర్వాత మరి ఆ మూటను ఎప్పుడు మార్చుకోవాలని మాట కొత్త. మీరు ఈ విధంగా పెట్టిన తర్వాత 3 నెలలకు ఒకసారి ఈ మూటను తీసి మీకు దగ్గరలో ఏదైనా మంచినీరు అంటే పారే నీటిలో వేసేయండి. లేదంటే ఏదైనా చెట్టు మొదట్లో పెట్టేయండి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా శుక్రవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ ఇలా చేస్తూ ఉండండి. ఈ రకంగా చేయడం వల్ల అనవసరమైన ఖర్చులు అనే వాటిని తగ్గిస్తుందండి. ధన రాబడి పెరిగేలా చేస్తుంది. ధన రాబడి పెరగడం వల్ల మీ యొక్క అప్పుల్ని మీరు తొందరగా తీర్చుకునే స్థాయికి వస్తారు. చాలా మంచి పరిహారం అండి. తక్కువ అంచనా మాత్రం వేయకండి. తప్పకుండా మీరందరూ చేసుకొని లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. అలానే మీరనే కాకుండా 10 మందికి కూడా ఈ వీడియో చేరి వాళ్ళు కూడా లాభం పొందేలా ఈ వీడియోకి లైక్ చేయడంతో పాటు తెలిసిన వారికి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.